డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సామాజిక రచయిత, సమాజ విశ్లేషకులు మరియు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్, తెలంగాణ సాంస్కృతిక కళాకారుల సంక్షేమ సంఘం మరియు తెలంగాణ గ్రామీణ వైద్యుల వ్యవస్థాపక అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన నా సంఘాల కార్యవర్గ సభ్యులకు, గౌరవ సభ్యులకు, ప్రజలకు మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నేను మీ ముందుకు ప్రధానమైన ఒక రెండు అంశాలు తీసుకురావాలనుకుంటున్నా. ముఖ్యంగా శీతాకాల సమావేశాలు నిర్వహిస్తున్న శుభ సందర్భంగా ప్రభుత్వానికి, మరి ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి వారికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారంటేనే ఒక గందరగోళమైన పరిస్థితి, ఒక రసబసతో నిత్యం కురుక్షేత్రంలోని రణరంగంలా తలపించే మరి సంఘటనలు. దయచేసి ఇప్పటికైనా గౌరవ ప్రజాప్రతినిధులు పెద్ద మనసుతో ఆలోచించి హుందాగా, గౌరవంగా మరి మీ సమయాన్ని ప్రజల కోసం, ప్రగతి కోసం ఉపయోగించి ప్రజలకు మేలయ్యే తీర్మానాలతో, చట్టాలతో ప్రజల ముందుకు వస్తారని, రావాలని ఆశిస్తూ, ముఖ్యంగా నేను మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వానికి తెలియజేసే ప్రధానమైన అంశం ఉద్యమకారుల అంశం. తెలంగాణ సాధనలో ఉద్యమకారులు లేకుంటే తెలంగాణ లేదు, తెలంగాణ సాధన లేదు. రాత్రి పగలు నిద్ర ఆహారాలు మారి నిరంతరం తెలంగాణ ధ్యాస శ్వాసగా ఊపిరిగా తెలంగాణ కోసం పోరాడిన అమరులెందరో, పోరాడిన వీరులెందరో, అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అమరుల ఆశయాలను కొనసాగించాలని, వీరుల ఆలోచనలను పాలు పంచుకోవాలని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఉద్యమకారులను గత ప్రభుత్వము గుర్తించి గౌరవించకపోవడం చాలా బాధగా ఉన్నది. ఆ గుర్తింపు లోపట అందరికీ న్యాయం జరగలేదు, కొంతమందిని మాత్రమే గుర్తించడం హాస్యాస్పదం. ఎందుకంటే తెలంగాణ తెచ్చుకున్నాక ఉద్యమకారులు ఆత్మగౌరవంతో ప్రజలల్లా ఒక పోరాట యోధులుగా, మరి స్వాతంత్ర సమర యోధులుగా వారి భావితరాలకు చెప్పుకునే విధంగా గుర్తింపు ఇవ్వకపోవడం విచారకరం. గత ప్రభుత్వం మరి ఉద్యమకారులను విస్మరించింది కాబట్టే ఈ ప్రభుత్వం మేము మాకు అధికారాన్ని ఇవ్వండి, ఉద్యమకారులను గుర్తించి మేము మీకు సముచితమైన గౌరవాన్ని, గుర్తింపును ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ సందర్భంలో తెలంగాణ కోసం కొట్లాడిన సకల జనులు సబ్బండ వర్ణము, మరి దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారు, మరి ఆ మహనీయులు ఎందుకు ఉద్యమకారులను పూర్తి స్థాయిలో కూడా గుర్తించలేకపోయినరో ఒక్కసారి ఆలోచించాలి. మరి తెలంగాణ సాధించుకున్నామంటే కేవలం ఉద్యమాలతోటే సాధించుకున్నాము, ఉద్యమకారుల పోరాటం ద్వారానే వచ్చింది. దానికి చనిపోయిన బిడ్డలకు చలించి సోనియా గాంధీ గారు కూడా మరి ఇక్కడి బాధల, ఇక్కడ రోదనలు, చనిపోయిన బిడ్డల తల్లిదండ్రుల రోదనలకు ఆమె చలించి తెలంగాణ ఇవ్వడం జరిగింది. నష్టపోతామని తెలిసి ఒక ప్రాంతం లోపల పూర్తిగా గుర్తింపు ఉండదని తెలిసి కూడా తెలంగాణ ఇవ్వడానికి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు వారికి కూడా నేను తెలంగాణ ప్రజల తరపున వారికి నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ బీజేపీ ప్రాధాన్యత కూడా ఉంది. బీజేపీ అప్పుడున్న సుష్మా స్వరాజు బీజేపీ కూడా మేము తెలంగాణ ప్రజలకు అండగా ఉంటాం, తెలంగాణ సాధన లోపట మా వంతుగా కృషి చేస్తామని చెప్పి వారు కూడా సహకరించి బిల్లు పెట్టింది కాబట్టే మనము తెలంగాణ సాధించుకోగలిగినాం. Thank you, thank you.